హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ సీజన్ వచ్చేస్తుంది కదా, మన గార్డెన్ని బాగు చేసుకోవటము ఆ పనులు అయితే మొదలు పెట్టేశాము. ఇంక ఇక్కడైతే కొన్ని ఖాళీ డబ్బాలు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా కొన్ని వాడనివి అలా ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసి బయటేసాము. అలాగే వాటితో పాటు కొన్ని పెరుగు బకెట్లు కూడా ఉన్నాయి. ఇంకా వాటన్నిటికీ హోల్స్ వేస్తున్నాం అనమాట. ఈయన గారు అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉంటారనమాట. కబ్బోర్డ్స్, తలుపులు అవి చేస్తారు కదా, ఆ వర్క్ చేస్తారు. ఇంకా మాకు ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఏమైనా ఖాళీ డబ్బాలు ఉన్నాయి అంటే ఇంకా వచ్చి అడగగానే హోల్స్ వేసి పెడతారు. డబ్బులు ఇచ్చినా కానీ మనం అడగగానే వేసి పెట్టేవాళ్ళు కూడా ఉండాలి కదా. ఇంక ఇక్కడైతే బకెట్కి చూశారు కదా, బకెట్లకైతే రెండు రెండు హోల్స్ వేయించాను. ఇలా కొంచెం పెద్ద డబ్బాలు అనుకున్న వాటికి 4 హోల్స్ వేయించాము. పైన మనకు బోల్డ్ కుండీలు ఉన్నాయి, అలాగే బకెట్లు ఉన్నాయి, టబ్బులు ఉన్నాయి, పెద్ద పెద్ద రమ్ములు తెచ్చారు మా వారు. అయినా మనం గార్డెన్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని మొక్కలు ఉన్నా కూడా ఇంకా ఇంకా వేసుకోవాలనిపిస్తూనే ఉంటుంది కదా. మరి మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ అందరూ కూడా గార్డెన్ పనులు మొదలేసేసారా, ఎంతవరకు వచ్చాయి మీ పనులు అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే హోల్స్ వేయటం అయిపోయింది. ఈ డబ్బాలన్నీ సర్దేస్తున్నారు. ఈ డబ్బాలన్నీ కూడా పైన మెట్ల మీద పెట్టేసి వచ్చారు మా వారు. ఇంక ఇది తెల్లారనమాట. తెల్లారి పొద్దున్నే 5:30కే ఇంక డాబా మీదకి వచ్చాము. ఈరోజు అంతా కూడా క్లీన్ చేసేయాలి, తీసేయాల్సిన మొక్కలు తీసేయాలి. అలాగే తీగలు అవి కూడా ఎండిపోయి ఉన్నాయి, ఇంకా అవన్నీ తీసేద్దాం అన్నట్టు వచ్చాము. ఇంక మా వారేమో ముందు రోజు తెచ్చి మెట్ల మీద పెట్టారు కదా, ఇంకా ఆ డబ్బాలు బకెట్లు అన్నీ తీసుకొచ్చి పైన వేశారు. ఎండిపోయిన ఆకులు, అలాగే తీగలు, అలాగే సన్న సన్నటి పుల్లలు లాంటివి కూడా ఇలా డబ్బాల్లో వేసామంటే మనకి చక్కగా కంపోస్ట్ అయిపోతాయి. పైన కొంచెం మట్టేస్తే మనకు మొక్కలు మంచిగా పెరుగుతాయి. లైట్ వెయిట్ సాయిల్ కూడా అవుతుంది మనకి ఇవన్నీ వేయటం వల్ల. ఇక్కడ స్టార్టింగ్లో రాధా మనోహరాలు తీగ ఉంది, చక్కగా పువ్వులు పూస్తుంది.
మిద్దె తోటని మళ్ళీ సీజన్కి రెడీ చేసుకోవటానికి వచ్చాము. అన్నీ కూడా దాదాపుగా మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి. మనకి సెకండ్ పంటగా నేను ఎక్కువ క్రాప్ అయితే వేయలేదు. పంట అయితే ఏదో కొన్ని మొక్కలు, టమాటా మొక్కలు లాంటివి వేసాము, అవి మంచిగానే పండినాయి. ఒక వారం రోజులుగా ఇక కుదరట్లేదు నాకు అసలు చేయటానికి కూడా. యష్ బంగారం వచ్చాడు కదా, ఇంకా పదే పదే గార్డెన్లోకి వచ్చి ప్రత్యేక శ్రద్ధ తీసుకోలేనని ఇంకా ఇది మార్చి ఆఖరికి అట్లా కొన్ని పంటలు అయిపోయినాయి, కానీ నేనేం వేయలేదు. ఇంక ఏప్రిల్ మే నెల, మే ఏప్రిల్ ఆఖరి వరకు వచ్చింది మనకి పంట అనేది.
కొద్ది గొప్ప మే మొదటి వారం వరకు దొరుకుతూనే ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొదిలేసాము.
ఇగోండి కొన్ని డబ్బాలకైతే హోల్స్ వేయించాము, చూశారు కదా మీరు కూడా. ఇంక ఈరోజు అయితే నేను మా వారు, ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది చూడండి ఎట్లా తెల్లారిపోయిందో. ఇంతకుముందు అయితే 5:30కి వస్తే అసలు ఎంత కటికి చీకటిగా ఉండేది 6 గంటలకు వచ్చినా కూడా. ఇంకా మనకు మే నెల కూడా వచ్చిందంటే త్వరగా తెల్లారిపోద్ది కదా, ఇంకా అట్లనే తెల్లారిపోయింది. ఒకసారి మీకు గార్డెన్ చూపించేసి మేము ఎలా క్లీన్ చేస్తాం ఏంటన్నది కొంచెం అక్కడక్కడ తీస్తాను, ఎంతసేపు పట్టుద్దో తెలియదు, సరేనా? ఇదిగోండి శంకుపూల చెట్లు అన్నీ కూడా ఎండిపోయినాయి. ఇంకా వద్దులే అని ఊరుకున్నాం మేము కూడా, మళ్ళీ సీజన్ అప్పుడు పెడదాంలే అని చెప్పేసి ఇప్పటికైతే ప్రస్తుతానికి ఒక వారం నుంచి వదిలేసాము దీన్ని. ఇంకా అందుకే ఇట్లా ఎండిపోయింది అనమాట పూర్తిగా. ఇదిగోండి రాధా మనోహరాలు మాత్రం మనకి ఎండాకాలం పోస్తాయి కాబోలు ఈ చెట్లు, ఈ తీగ మరి నాకు కూడా తెలియదు. ఇంక ఇప్పుడు చక్కగా పూలు పోస్తున్నాయి. ఇంకా అట్లా ఎండిపోయిన మొక్కలన్నీ కూడా తీసేసి మనం ఆ డబ్బాల్లో వేసేసుకుంటే కంపోస్ట్ అయిపోద్ది. ఒక్కసారి చూడండి ఎలా అయిపోయిందో, మీరు పచ్చగా చూశారు కదా గార్డెన్. మీకు హార్వెస్ట్ చేసి తర్వాత ఇది మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత అన్నమాట. ఇది లాస్ట్ హార్వెస్ట్ వీడియో చూశారు కదా, లాస్ట్ హార్వెస్ట్ అయిపోయాక ఒక్క 10 రోజులకి ఇలా ఉందన్నమాట మన గార్డెన్. ఏవో కొన్ని మొక్కలు తప్పించి ఇదిగోండి మందార మొక్క, ఇదిగోండి ఇటు ఒక మందార మొక్క, అటువైపు నిమ్మ మొక్క, అటువైపు ఒక మందార మొక్క, జామ మొక్క, సపోటా, గులాబీ చెట్లు, ఈ రాధా మనోహరాలు, ఇలాంటివి తప్పితే మనకి అన్నీ కూడా పాడయ్యాయి, ఎండిపోయాయి. పాడవటం కాదు, కావాలనే చేసాం. సరే ఇంక మరి మేమైతే మా వారు ఆల్రెడీ స్టార్ట్ చేశారు, నేను కూడా స్టార్ట్ చేస్తా ఇంకా. అదిగోండి మనం వేసి గడ్డి వేయకుండా మనకి కలుపు ఉంటుంది కదా, వేసి కలుపు లాంటిది వేయకుండా ఇంకా మిగతా మన పంట పండిందంతా తీసేసిందంతా కూడా అలా డబ్బాలో వేస్తే మనకి చక్కగా కంపోస్ట్ అయిపోద్ది.
ఇదిగోండి ఇంక నేను కూడా పని మొదలెట్టేసేద్దాం అన్నట్టు వెళ్తున్నాను. అసలు యష్ బంగారం అంటే ఇంక ఈ రోజు కూడా కుదరదు. నిన్నే యష్ బంగారం వాళ్ళ నాయనమ్మ గారి ఇంటికి వెళ్ళాడు అనమాట. ఇంకా సరేలే ఇంకా వచ్చేసరికి మనం ఇదంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నామంటే వర్షాలు బాగా పడినప్పుడు ఇంక ఇత్తనాలు అవి స్టార్ట్ చేసేసుకోవచ్చు. అసలు ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి అనుకోండి, కానీ మనం ఇప్పుడే వేస్తే ఏదైనా వర్షాలు పడకపోతే ఇంకా మళ్ళీ అంత ఎండలు కాసాయంటే ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఇంక ఇత్తనాలు అయితే ఏం పెట్టదలుచుకోలేదులే, కానీ అంతా కూడా శుభ్రం చేసుకుందామని అయితే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ ఈ తీగలు అనమాట, పైన పందిర్లు అల్లుకొని ఉంటాయి కదా, మనకి పచ్చగా ఉన్నప్పుడు పెద్దగా తీగలు తీగలుగా ఉన్నట్టు అనిపించవు, కానీ ఇలా ఎండిపోయిన తర్వాత మాత్రం అంతా తీగలు తీగలుగా కనిపిస్తుంది. ఇంకా ఆ తీగలన్నీ కూడా ఇలా డబ్బాలో వేసేద్దామని వేసేస్తున్నాము.
బంగారం వాళ్ళ నాయనమ్మ గారి ఇంటికి వెళ్ళాడు.
ఇంకా మావారు ఏమంటున్నారంటే ఇదంతా కూడా పొద్దున్నే కదా చిన్న, ఎంత ఎండాకాలమైనా కూడా చల్లగా ఉంటానా, మెత్తగా ఉంది, ముందు కింద వెయ్యి, ఆ తర్వాత ఆకు అదంతా రాలిపోతుంది, లావు లావు పుల్లలు తీసేమో బయట పడేద్దాం, అదంతా కొల్లటానికి చాలా టైం పడుతుంది, ఇంకా ఆకులు అప్పుడు తీగలు సన్నటివన్నీ కూడా అప్పుడు డబ్బాలో వేయవచ్చు అంటున్నారు.
తను వచ్చేలోపు మేము ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే అసలు మట్టి కూడా దరిగేద్దామేమో అనుకున్నాం, కుదరలే కాకపోతే ఇక మెత్తగా వస్తుంది. ఎంతైనా కానీ ఎంత ఎండలైనా బయట చల్లగా ఉంటుంది కదా.
ఇంకా ఆ తర్వాత అలాగే చేసాంలేండి. అమ్మ తమ్మ గింజలు తీసుకొచ్చింది. అదే కొంతమంది చెమ్మకాయలు అని కూడా అంటారు కదా. ఇంకా అవి లాస్ట్లో అనమాట 2 గింజలు ఊరికే గుచ్చాను, మొలుస్తాయో మొలవోలే అని. ఇంకా ఒక గింజ మొలిసిందనమాట. అది చక్కగా తీగ కూడా పైకి వచ్చింది. పూత వరకు అయితే నేను చూశాను. ఇంకా ఆ తర్వాత కాయలు పిందెలు కూడా పట్టని చూశాను. కాకపోతే ఆ తర్వాత వాటి గురించి మర్చిపోయాను నేను డాబా మీదకి రాకపోయేసరికి.
ఇదిగోండి ఇక్కడ తమ్మ విత్తనాలు పెట్టా, లాస్ట్లో మొలిసింది, మంచి కాయలు కూడా పడినాయి. కాకపోతే అసలు వచ్చి కోసింది కూడా లేదు, అదొక్కటే ఉండేసరికి ఇక రాలే, ముదిరిపోయింది. విత్తనాల కన్నా మనకు వస్తాయిలే అని ఉంచేసాను.
మా వారు రోజు వాటర్ పోయటానికి వస్తారండి. కాయలు అయితే ఒక 10 కాయల వరకు ఉన్నాయి ఆ పాదుకి. కానీ తను చూసింది లేదు, కోసుకొచ్చింది లేదు. తను వస్తారా ఇంకా ముక్కు సూటిగా ఇంకా ఆ పంపు దగ్గరికి వెళ్ళటము, వాటర్ పట్టటము, ఆ మంచిగా ఉన్న మొక్కల వరకు వాటర్ పోయటం, వచ్చేయటము అంతే తప్ప ఇంక ఈ కాయలు ఉన్నాయే, ఇవి ముదిరిపోతాయేమో, తీసుకెళ్దాము, తను రావట్లేదు కదా అనే ఆలోచన మాత్రం ఉండదనమాట. తనకి ఏ పని అయితే చేస్తారో ఆ పని ఒక్కదాని మీదే శ్రద్ధ పెడతారు మా వారు. ఇంక ఇక్కడ తీగలన్నీ కూడా తీస్తున్నాము. చాలా టైమే పట్టింది. ఇంకా పోయిన సంవత్సరం అయితే లండన్ వెళ్ళాను, ఇంకా వచ్చాను. వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. సీజన్ కొంచెం దాటిపోయిన తర్వాతే పెట్టామని చెప్పాలి మొక్కలు అవి. అయితే ఏమి పంట మాత్రం బ్రహ్మాండంగా పండించాము. వేటికయ్యి భలే పండాయి. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి. వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, మొక్కలు పెంచుకునే వాళ్ళకి ఎప్పుడూ పనే ఉంటుంది. చేస్తే గనక ఖాళీయే ఉండదు. వ్యవసాయం చేసేవాళ్ళు కూడా చూడండి, ఎండాకాలం ఎరువులు తోలుతారు, వాటిల్లో కట్టి తీయించటము, అలాగే పుల్ల ఎరించటము, ఇవన్నీ బోల్డ్ పనులు ఉంటాయి. అరకలు దున్నించటము, ట్రాక్టర్లతో దున్నటము, ఈ పనులన్నీ ఉంటానే ఉంటాయి. ఖాళీ అనేదే ఉండదు. ఇంకా మనకు మొక్కలు ఉన్న వాళ్ళకి అంతే. ఇంకా వీటిని శుభ్రం చేసుకోవటము, ఇలా కుండీల్లో అయితే ఈ మట్టి తిరగించుకోవటము, ఇలాంటి పనులన్నీ కూడా ఎప్పుడూ చేస్తే ఉంటూనే ఉంటాయి. అలా చేస్తేనే మనకు మొక్కలు అనేవి మంచిగా పెరుగుతాయి, మంచిగా పంట కూడా వస్తుంది మనకి. ఏదో పెట్టాంలే మొక్కలు, పెంచాంలే మొక్కలు అనుకుంటే అవి కూడా అలాగే కాస్తాయి. ఎప్పుడు శ్రద్ధగా చేసుకోవాలి.
వీటిల్లో అన్నీ కూడా తీసేసాం. వెయ్యాలి పెంచాలి అంటే కష్టంగా చూడండి, తీయటం ఎంతసేపు పట్టింది
చూడండి. మొన్న మొన్నటిదాకా పచ్చగా కళకళలాడుతూ ఉన్న మన గార్డెన్ ఇలా ఎండిపోయేసరికి ఏదోలా ఉంది కదా చూడటానికే. ఇంక ఈరోజైతే పొద్దున్నే టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా 5:30కే వచ్చాం కదా. ఇంకా రాత్రే అనుకున్నాం అనమాట, ఈరోజు డాబా మీద పనులన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి మొక్కలన్నీ కూడా అని చెప్పి. ఇంక రాత్రి కొంచెం అన్నం మిగిలిందనమాట. ఇంకా ఆ అన్నంలో కొంచెం పాలు పోసి తోడు పెట్టేసి సద్దన్నం కట్టుకొని వచ్చామన్నమాట మన మొక్కల దగ్గరికి ఇక్కడ తిందామని.
ఒక పక్క అయిపోయింది.
ఇదిగోండి, ఒక పక్క అయితే పూర్తయింది. ఇంకా వంగ మొక్కలు లాంటివి రావట్లేదన్నమాట. ఇంకా వంగ మొక్కలు కూడా తీసేస్తున్నాము.
సూర్యుడు కూడా వచ్చేసాడు. ఆరైంటుందా టైము?
ఏ 6? 6:30 పైన.
6:30 పైన అయింది.
అటు ఉంటుంది ఆ టైం కూడా.
అమ్మా, ఇంకా అటు పక్క ఉందా? జాగ్రత్త.
పైన కొద్దిగా ఊడింది.
ఏం ఊడింది?
చెప్పలాగా.
అట్టున్నాయి, దానికి ఆనుకొని ఉందిగా మొక్క వరకు బీకి.
ఇంక ఇక్కడైతే తెల్ల గులాబీ మొక్క ఉంది. ఇంకా మొన్న మొన్నటి వరకు ఎన్ని పూలు, ఎంత పెద్ద పెద్ద పువ్వులు పూసాయో అసలు.
చెప్పు.
ఈ కొమ్మలు కట్ చేస్తున్నానా? నువ్వు నీళ్లు బాగా పోయాలి, లేకపోతే ఎండిపోద్ది. ఎందుకంటే ఈ కట్ చేసేటప్పుడు ఎంతో కొంత మొదలు కదులుద్ది. ఓకే
ఓకే ఓకే, నేను పుష్కలంగా పోతున్నాను నీళ్ళు.
మంచిగా చిగుర్లు వస్తాయి. మళ్ళీ ముద్దుబారిపోయినట్టు అయిపోలే ఆకంతా. ఎందుకండి అంతా దాదాపుగా పీకేయటం అయితే అయిపోయింది. ఇంకా అటు వంగ మొక్కలు ఉన్నాయి, అవి రావట్లా. అవి అంతకుముందు కట్ చేసి ఉంచుదాం అనుకొని ఉంచాం, కాకపోతే మన కుండీల్లో కష్టంలే అంటున్నారు మా వారు. తీసేద్దాంలే, మళ్ళా విత్తనాలు వేసేయటము నారు తెచ్చేయటము చేద్దాంలే, ఇప్పుడు తీసేద్దామని రావట్లా. వాటర్ పోసాం, అదే ఒక 10 రోజుల నుంచి వాటర్ పోయి కూడా ఇవ్వట్లేదు వాటికని చెప్పాక ఎండిపోయినాయి, మట్టి బిగుసుకున్నట్టు అయిపోయి ఎండిపోయింది. మళ్ళీ సాయంత్రం వచ్చి ఇదంతా కొద్దిగా పుల్లలు, మరీ గట్టి పుల్లలు అనుకున్నవి తీసేసి మిగతా అన్నీ వేస్ట్ పారేయటం, టబ్బుల్లో పెట్టేస్తే కంపోస్ట్ అయిపోద్ది మనకి. ఇదిగోండి.
ఈ రోజుకి టిఫిన్ ఏమిటి?
ఈ రోజుకి ఇంతటితోటి ముగిస్తున్నాం పని అయితే. ఇలా చాలాసేపు పట్టింది, ఒక గంటన్నర పైన పట్టింది ఇప్పటికే. ఇదిగోండి గోరింటాకు కొమ్మ, మనకు ఆషాఢ మాసంలో గోరింటాకు వస్తుంది ఈసారి. ఇదిగోండి ఇక్కడ గులాబీ చెట్టు ఎండిపోయింది. గులాబీ
రాదు రాదు, ఇప్పుడు పీక మాకు, నువ్వు సాధిస్తావు.
ఇక్కడ పింక్ కలర్ గులాబీ ఉందండి. అసలు ఎంత బాగా పూసేదో పువ్వులైతే, ఏమైందో ఏమో సడన్గా ఎండిపోయింది. ఏమైనా కూడా గులాబీ మొక్కలు మాత్రం ఎప్పుడూ కూడా ఎండిపోతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా తెచ్చి వేస్తూనే ఉంటాము, అవి పోతూనే ఉంటాయి. మనకేమో పువ్వులంటే ఇష్టమాయ. అయినా కూడా మన గార్డెన్లో పువ్వులు లేకపోతే గార్డెన్కి అందమే ఉంటుంది చెప్పండి. ఎన్ని కూరగాయల మొక్కలున్నా కూడా వాటికి పాలినేషన్ కావాలన్నా కూడా మనకు పువ్వుల మొక్కలు అయితే కావాలి. అలాగే మనకు పూజకు కూడా పువ్వుల మొక్కలు అయితే ఉపయోగపడతాయి కదా పువ్వులు పూస్తే. ఇంకా అందుకని చెప్పి పూల మొక్కలు కూడా వేసుకుంటూనే ఉంటాము ఎప్పుడూ కూడా. ఇంక ఇక్కడైతే దానిమ్మ మొక్క అనమాట. ఇంక ఇది యష్ బంగారం వేసాడు కదా ఈ మొక్క, ఇంకా బాగా పైకి పెరిగిపోయిందనమాట. ఇంకా కొమ్మలన్నీ కట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఈ దానిమ్మకాయలు కూడా పడ్డాయి. ఇంక ఈసారి యష్ బంగారం వచ్చిన రోజు ఈ దానిమ్మకాయ కూడా కొయ్యాలన్నమాట. కోసి చూపిస్తాను మీకు. లేదు ఏదన్నా పాడైపోతుంది అనుకుంటే మధ్యలో అయినా సరే కోసి చూపిస్తాను. ఎప్పుడన్నా యష్ బంగారం ఉన్నాడు కదా, ఎలాగూ తను వేసిన మొక్క కదా, ఫస్ట్ కాయ తనతోటే కోయించుదాం అన్నట్టు ఊరుకుంటున్నాను అనమాట నేను కొయ్యకుండా. కాయ అయితే కొంచెం పెద్దదే అయింది, బాగా పెద్దగా లేదులే కానీ లోపల గింజలు అవి ఎలా ఉంటాయి ఏంటి అన్నది చూడాలి మరి. ఇంకా దీన్ని కూడా పైకి పెరగకుండా చక్కగా కొమ్మలన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. మరి కొమ్మలు కొమ్మలుగా పైకి పెరిగిపోతే మనకి చెట్టు మొదలు అనేది స్ట్రాంగ్గా ఉండదు, కొమ్మలు కొమ్మలుగా అయిపోతుంది. ఇలా కొమ్మలన్నీ కట్ చేసేస్తే చక్కగా మనకి చెట్టు గుబురుగా పెరుగుతుందని కట్ చేస్తున్నాను మరి. ఇంకా సపోటా మొక్క ఉంది, ఇంకా అది కూడా అంతే చక్కగా పిందెలవి పడ్డాయి. కాకపోతే ఎందుకో పిందెలవి పెద్దవి అవ్వలేదు, 1-2 కాయలు కొంచెం సైజు పెద్దవి అయ్యాయి కానీ ఇంకా అలాగే ఉండిపోయాయి. మరి ఏంటో దాని లోపం అయితే తెలీదు, తెలుసుకోవాలి కొంచెం దానికి ఏం లోపం జరుగుతుంది అన్నది. పూతది అయితే బాగానే చెట్టు నిండా వచ్చింది, కాకపోతే ఆ పూత పిందె అవ్వలేదు, పిందె కాయ అవ్వలేదు అనమాట. ఎందుకు అలా జరుగుతుంది అన్నది మీకు ఎవరికైనా తెలిసినా కూడా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ రాధా మనోహరాలు మాత్రం ఎండాకాలం పూస్తాయి కాబోలు, భలేగా పువ్వులు పూసి అందంగా ఉన్నాయి. మీకు మామిడికాయ తురుము పచ్చళ్ళలో కూడా ఆ పువ్వులు చూపించాను కదా, ఇలా పూసాయని. ఇంక ఇక్కడ కొమ్మలు కట్ చేయడం అయితే అయిపోయింది. దాదాపుగా పీకేయాల్సినవి అన్నీ కూడా పీకేసాము, ఒక్క వంగ మొక్కలు మాత్రం రాలేదన్నమాట. ఇంకా అవి వాటర్ పోసారు మా వారు, ఇంకా తెల్లారి వచ్చి పీకుదాంలే అని చెప్పేసి మెత్తబడి వస్తాయేమో అని చెప్పి. గార్డెన్లో అండి ఎలా మొలిసాయో ఏమో, జామ మొక్కలు అయితే చాలా మొలిసాయి, 3-4 మొక్కలు మొలిసాయి. మరి మనం విత్తనాలు అయితే ఏమి వేయలేదు. అలాగే పైన కాయలు కూడా ఏమన్నా ఒక్కాయ అరకాయ పక్షులు తిన్నాయేమో కానీ ఇంకా అన్ని కాయలు దాదాపుగా కోసాము. మరి ఎక్కడి నుంచి మొలిసాయి అన్నది అయితే నాకు తెలీదు, కానీ అవి జామ మొక్కలే. ఇదిగోండి అంతా కూడా పీకేయటం అయిపోయింది. ఇక్కడ మీకు ఆ తమ్మకాయలు చూపిస్తున్నా అనమాట. ఇంకా మనకి ఎండలకి సైజ్ అయితే పెద్ద పెద్దగా రాలేదులే కానీ కాయలు అయితే మాత్రం బాగానే పడ్డాయి. ఇంకా దాదాపు ఒక 10 కాయల దాకా పడ్డాయి. మనం ఒకసారి 2 సార్లు కూర చేసుకోవాలి ఇదనమాట. ఏం చేస్తాం చెప్పండి, అవి తినే రుణం లేదనుకోవాలి మనము. ఇంకా ఈసారి విత్తనాలకు పనికి వస్తాయిలేండి, ఇంక రేపు సీజన్లో పెట్టుకునేటప్పుడు ఇంక విత్తనాలు పెట్టుకోవచ్చు. ఇగోండి కాయలు కనిపిస్తున్నాయి మీకు. ఇంక మనము పైన డాబా మీద పొయ్యి కట్టించుకున్నాం కదా. ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారనమాట, కింద స్లాబ్కు వేడి తగలదా అని. వేడి తగలదండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఎప్పుడో ఒక్క వంట చేస్తాను, ఒక్కటంటే ఒక్క వంటే చేస్తాను. అది ఒక గంట అర్ధ గంట పడుతుంది. దానికి ఆ మాత్రం దానికి స్లాబ్కు వేడి అయితే తగలదు. ఎందుకంటే మనం ఇంట్లు కట్టుకొని గృహప్రవేశం అప్పుడు పాలు పొంగించుకునేటప్పుడు కూడా ఇంక ఇసుక పోసి పాలు పొంగిచ్చేసుకుంటాం కదా. అయినా కూడా నేను రోజు ఏం చేయనండి గార్డెన్లోకి వచ్చి వంటలు, ఎప్పుడన్నా అప్పుడప్పుడు చేస్తాను నాకు చేయాలనిపించినప్పుడు. కింద నుంచి పైకి తీసుకొని రావటం అన్నా కష్టమే కదా.
ఇంక ఈ మధ్య అయితే రావటానికి కుదరక ఇంకా కొన్ని వంటలు అయితే కింద పొయ్యి మీద గ్యాస్ మీద చేస్తున్నాను. కానీ కొన్ని వంటలు మాత్రం చేసి ఉన్నాయి, పోస్ట్ చేయకుండా ఉన్న వీడియోస్ ఉన్నాయి. అవి మీకు తర్వాత తర్వాత వస్తాయి. గార్డెన్ అప్పుడు మీకు పచ్చగా కనిపిస్తుంది భలేగా పువ్వులతోటి కూడా.
వదులు.
అలా కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట.
నువ్వు కడుక్కో ఇప్పుడు.
ఇదిగోండి ఇంక ఇక్కడ చేతులు కడుక్కేసుకుంటున్నాను. పని పూర్తయింది కదా, ఇంకా ఆకలేసేస్తుంది అనమాట. టైం వచ్చేసి 7:30 అయింది అప్పటికే. ఇంకా దాదాపు 2 గంటల సేపు పని అయితే తేలిగ్గా పట్టేసింది. ఇద్దరు మనుషులను చేస్తే అంటే 4 గంటలు పని పట్టినట్టే మనకి.
పని చేసుకుంటున్నామని సూర్యభగవాన్ మబ్బుల్లోకి కొంచెం సేపు ఆగొద్దాంలే అని వెళ్ళాడు. అయిపోద్దని చెప్పి పెరుగన్నం తెచ్చుకున్నా, చద్దన్నం పెరుగన్నం. ఇదిగో చూపించు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తెచ్చుకున్నా. కొంచెం సాల్ట్ వేసి మంచిగా రాత్రి తోడు పెట్టాం పెరుగు, పెరుగు వేసుకొని కలుపుకొని వచ్చా. చెప్పండి, ఇందులో మామిడి నిమ్మకాయ ముక్క ఉంటే బాగుంటుంది ఇంకా, కాకపోతే ఇంట్లో నిమ్మకాయ పచ్చడి అయిపోయింది.
ఏం ఆనందం అండి సావిత్రి గారు, ఆ చెత్త మధ్యలో కూర్చొని ఆ అన్నం తింటాము, పెరుగన్నము కిందకు వెళ్ళి చక్కగా తినొచ్చు కదా అనుకుంటున్నారా? ఇంక ఏంటోనండి నాకు ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టము. ఇదివరకు కూడా పొలం వెళ్ళి అన్నం తినటం ఇష్టం అనమాట. ఒక్కోసారి మా వారు పొలంలో ఏదన్నా పని చేస్తున్నప్పుడు క్యారేజ్ కట్టుకొని తీసుకువెళ్ళేవాళ్ళము.
ఎంత బాగుందో బయట లక్నో కదా టిఫిన్ అప్పుడప్పుడు కుదరకపోతే దానికన్నా ఇలా చద్దన్నంలో పెరుగు వేసుకొని తింటాం సూపర్.
ఇంకా నేను ఇంటి దగ్గర తిని వెళ్ళొచ్చు కదా, ఇంకా నేను కూడా అక్కడికే క్యారేజ్ కట్టుకొని వెళ్ళి ఇంకా అక్కడ కూర్చొని తినేదాన్ని అనమాట. నాకు అలా ఇష్టం ఏంటో ఇంక ఈ రోజు ఛాన్స్ దొరికింది కదా,
టిఫిన్ చేసుకోవటం కుదరనప్పుడు.
రాత్రిపూట పెట్టుకోవాలా?
ఇంకా అందుకే ఇంక ఇక్కడ కూర్చొని తింటున్నా అనమాట. ఇంట్లో ఎవరన్నా ఉన్నారు అంటే ఇంక టిఫిన్ చేస్తాము, ఎవరూ లేరు మేమిద్దరమే అనుకుంటే రాగి జావ కాసుకొని తాగుతాము.
మన చెట్టుదే పచ్చిమిరపకాయ
ఒక్కొక్కసారి అవి రెండూ తినబుద్ధి కానప్పుడు ఇలా చక్కగా చద్దన్నంలో
తింటావా ఒక ముద్ద?
తినను తినను, నువ్వు తినేసి
పెరుగు వేసుకొని తింటే ఎంత బాగుంటుందో అని మా వారికి చెప్తున్నాను. మా అమ్మ అయితే ఇంతకుముందు మా ఇంట్లో రోజు మా అమ్మ అప్పట్లో కూడా టిఫిన్ చేసేది డైలీ.
ప్లేట్లో పెట్టిస్తా.
ఎప్పుడన్నా చెయ్యని రోజు ఇలాగే అన్నం ఉంటే ఇంకప్పుడు ఇండ్లల్లో గేదెలు పాడి ఇవన్నీ ఉండేవి కదండి. ఇంకా చక్కగా తోడు పెట్టిన పెరుగు ఏ రోజుకి ఆ రోజు, ఇప్పుడంటే మనం ఫ్రిడ్జ్ల్లో పెట్టుకుంటున్నాము, ఏ పూట పెరుగు ఆ పూట ఫ్రెష్గా తోడు పెట్టేవాళ్ళు.
వస్తున్నాను.
ఇంకా అలా మేగడతో వేసి పెట్టేది ఎంత బాగున్నట్టుండేదో. ఇప్పుడు మనం ఉప్పులు కూడా వేసుకోవట్లేదులే కానండి, అప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకునే వాళ్ళము. అసలు తింటుంటే ఎంత కమ్మగా ఉండేదో. ఇంకా అంతా నేనే తిననులే, మీకు కూడా కొంచెం పెడతాను రండి అన్నాను. మా వారేమో నాకు వద్దన్నారు ముందు, ఇంకా తర్వాత ఏం కాదు కొంచెం తింటారులే అని కలుపుకొచ్చానులే మీకు కూడా అంటే ఇంకా సర్లే అని వచ్చి తింటున్నారనమాట. నిజమే బాగుంటుంది ఇది, మేము కూడా తినేవాళ్ళము ఇలాగే పొలం వెళ్ళేటప్పుడు అది సద్దన్నంలో పెరిగేసుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళము అని చెప్తున్నారు మా వారు కూడా. ఇంతటి కమ్మటి పెరుగన్నంలో ఒక మామిడికాయ ముక్క కానీ లేదా ఒక నిమ్మకాయ ముక్క పచ్చడి కలిపింది కానీ వేసుకొని తింటుంటే అసలు
మీగడ పెరుగు బాగుంది.
అసలు
అమృతం ఉన్నట్టుంటుంది. ఎంత బాగుంటుందో, నాకైతే ఎంత ఇష్టమో పెరుగన్నంలో నిమ్మకాయ ముక్క తింటామో.
ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగెత్తే ఎట్లా ఉంటుందో నాకు తెలియదులే, కానీ అట్లా అప్పటికప్పుడు ముందు రోజు తోడు పెట్టిన పెరుగు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇంట్లో పచ్చడి మొన్న మొన్నే అయిపోయింది. ఇంక కిందే ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని వచ్చాను.
అసలు అన్నంలో పాలు పోసేసి కొంచెం పెరుగేసి తోడుపెట్టి ఇంకా అద్భుతంగా ఉంటుంది అసలు.
పైన మన గార్డెన్లోనే ఒక పచ్చిమిర్చి కూడా ఉంటే కోసుకున్నాను. ఒకటి కాదులేండి, పచ్చిమిర్చీలు చాలా ఉన్నాయి, ఒక కాయ కోసుకున్నా అని చెప్తున్నా అనమాట.
ఇంకా అవి రెండు పెట్టుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంది.
ఇవాళ చూసారా మొక్కలన్నీ ఎండిపోయేసరికి మన గార్డెన్లో పక్షులు కూడా పెద్దగా కనిపించట్లేదు.
మరి నేను ఈ కబుర్లన్నీ చెప్తుంటే మీకు చిన్నప్పుడు తిన్న పెరుగన్న జ్ఞాపకాలు గుర్తొచ్చాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలా తింటాం నచ్చుతుంది అన్నది కూడా కమెంట్ చేయండి.
చిన్నప్పుడు చిన్నప్పుడు దద్దమ్మని పోయేది పొలం పోయినా.
ఇంక ఇలా ఎండిపోయిన మొక్కలన్నీ కూడా తీసి కిందేసాం కదా, ఇంకా సాయంత్రమే వచ్చి ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసేద్దాం అనుకున్నాము.
మరి ఇప్పుడేమో అన్నమే తినకూడదు అంటారు.
ఇంకా ఆ సాయంత్రమే వర్షం పడింది అనమాట లైట్గా. ఇంక మళ్ళీ మెత్తబడిపోయి ఉంటాయి కానీ అలా 2 రోజులు వదిలేసిన తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ మూడో రోజు వచ్చి మళ్ళీ ఇదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసాము మూడో రోజు సాయంత్రం పూట.
ఎదురు పొలాలు వెళ్ళేటప్పుడు కూడా టిఫిన్ లేకపోతే పెరుగు వేసుకొని అన్నం తినేసి వెళ్ళిపోయేవాళ్ళు.
ఇంకా మా వారు బయటికి వెళ్ళి లేట్గా వచ్చారనమాట, చీకటి అయిపోయింది. ఇంకా అందుకే వీడియో రాదులే అని ఇంక వీడియో అయితే ఏం తీయలేదు. మరి గట్టిగా కర్రల్లాగా ఉన్న వంగ మొక్కలు లాంటివి మాత్రం పడేసేసాము.
మీలో ఎంతమందికి ఇలాంటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయో కమెంట్ చేయండి.
మిగతా ఆకులు తీగలు అవన్నీ కూడా ఇంకా డబ్బాల్లో వేసేసాము. ఇంకా ఆ తర్వాత మట్టి తిరగించాలన్నమాట.
వస్తుంది
వీలైతే ఆ వీడియో కూడా తీస్తాను, మట్టి ఎలా తిరిగేసాము, అందులో ఏమన్నా కలిపామా లేదా అన్నది మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
ఆకు
ఇంక ఇక్కడ చక్కగా పెరుగన్నం తింటాం అయితే మా వారు నేను కబుర్లు చెప్పుకుంటూ అయిపోయింది. ఇంకా వాటర్ కూడా తెచ్చుకున్నాము, ఇంకా చల్లగా వాటర్ కూడా తాగేసాము. ఇంకా పొద్దున్నే వచ్చాము, అందులో కొంచెం ఎండ కూడా కాసేపు మబ్బు చాటుకు వెళ్ళాడు అనమాట సూర్యుడు.
ఎండాకాలం ఇదివరకు పొద్దున్నే ఇట్లా పుల్లేరేవాళ్ళు కదా,
అందుకని పెద్ద కష్టము, చెమట్లు ఓ తెగ పోసేయలేదనమాట.
పొలంలో ఇటున్న కట్టన్నీ పీకేసాక పుల్లేరటమని ఏరేవాళ్ళు.
పర్వాలేదు, పని అయితే బాగానే చేసుకోగలిగాము. చెమట్లు పోసినా కానీ ఆరోగ్యానికి చాలా మంచిదే కదా.
వాళ్ళు అట్లా వచ్చినట్టుందన్నమాట.
మనం ఇలాంటి ఎండాకాలము అసలుకే వ్యాయామం అది చేయలేము.
చక్కగా హ్యాపీగా పొద్దున్నే లేసాం, వచ్చాం, ఇదంతా పీకేసాం.
కనీసం ఎలాంటి పనులు ఉంటే అన్న చక్కగా ఈ పనులు చేసుకుంటే మనకి ఎక్సర్సైజులు చేసినట్టు అయిపోతుంది.
ఇదంతా కూడా చేయొచ్చు కానీ ఎండ వచ్చేస్తుంది. ఇంకా కొద్దిగా ఎండిపోతే మనకంతా కూడా రాలిపోద్ది.
ఇంకా మా వారు అయితే ఇంక ఇక్కడ పని అయిపోయిందంటే ఇంకా వెళ్ళాలన్న ధ్యాసే ఉంటుందన్నమాట.
మరి గట్టిగా ఉన్న పుల్లలు లాంటివి తీసేసి చెత్త అంతా డ్రమ్ముల్లోకి వాటిల్లోకి వేసేస్తే అదే కంపోస్ట్ అయిపోద్ది.
కాకపోతే నేనే అలా కూర్చుంటే పాపం బలవంతాన ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చుంటారు.
ఈ సంవత్సరం మంచిగా పెట్టలేదు, వీలైతే ఎలా చేస్తాను ఏం సంగతి, వీలైతే వీడియో తీస్తానే ఉంటా.
ఎప్పుడు లెగుస్తుందా వెళ్ళిపోదామా అన్నట్టు. వెళ్ళిపోదామంటేనేమో ఏమన్నా వీడియో తీయాలంటుందేమో అనుకుంటారనమాట, అందుకని ఆగుతారు.
ఓకేనా?
ఓకే బాబు,
ఇంకా బయలుదేరిపోయారు, ఇంకా లాభం
సరే మరి
సరే.
లేదు లెగిసేట్టు లేదని ఇంకా నేను కూడా లెగిసా అనమాట. ఇంకా ఆగాలన్నా ఆగర్లే మా వారని చెప్పేసి.
వెళ్దామా?
ఇదిగోండి మన గార్డెన్ అయితే ప్రస్తుతం ఎలా ఉంది, మొత్తం ఎండిపోయిన కట్టెతోటి. చూసారుగా ఈరోజు మన గార్డెన్లో ఎండిపోయిన తీగలు మొక్కలు అన్నీ కూడా తీసేసాము. అలాగే చక్కగా పెరుగన్నం తెచ్చుకొని ఇక్కడే కూర్చొని తిన్నాము. సీజన్ టైంకి మళ్ళీ గార్డెన్ ఎలా సిద్ధం చేసుకున్నాము అన్నది చూపించడం కోసం మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.